శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ముప్పై తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మంగళవారం. ఈరోజు పంచాంగ విశేషాల్లో భాగంగా ఆ గణనాథుని యొక్క ముందుగా తెలుసుకొని మనం ముందుకు వెళ్తున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముప్పై తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మంగళవారం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం. ఈరోజు బహుళపక్షంలో దశమి తిథి మనకు నాలుగు గంటల నలభై నిమిషాలకు ఉంటుంది. తదుపరి బహుళపక్షంలో ఏకాదశి ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రం కృతికా నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు ఉంటుంది. తర్వాత తర్వాత రోహిణి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మనకు సాయంత్రం మూడు గంటలకు ప్రారంభమై నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. ఈరోజు యమగండంలో భాగంగా ఉదయం తొమ్మిది గంటల ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జము రెండు గంటల పదహారు నిమిషాలు ఉదయం ప్రారంభమై మూడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉదయం ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు మళ్ళీ దుర్ముహూర్తం రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలు ప్రారంభమై పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు శుభ సమయంలో భాగంగా పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు మధ్యాహ్నం ప్రారంభమై పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు మంగళవారం కాబట్టి ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పొందాలని ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేసిన స్తోత్ర మంత్రాలు, హనుమత్ చాలీసా పారాయణ చాలా విశేషం కాబట్టి హనుమత్ చాలీసా పారాయణ చేస్తూ ఆంజనేయ స్వామి దండకాన్ని మనం విన్నా, చదివినా, ఆంజనేయ స్వామి స్తోత్రాలు విన్నా, ప్రదక్షిణ చేసుకున్నా చాలా శుభాలు జరుగుతాయని చెప్తూ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పొందడానికి మనము ఓం హం హనుమతే రుద్రాత్మకాయ హుం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని మనం వినినా, ఆ మంత్రాన్ని పదే పదే స్మరించిన మన శుభాలు చేకూరుతాయి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఆంజనేయ స్వామి అందరికీ కూడా శుభాలు జరగాలని, సమస్త దోష పరిహారం జరిగి అందరికీ శుభం చేకూరాలని కోరుకుంటూ సర్వం శుభం.